Hi viewers, welcome to Swadesi Kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర తాలింపు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు వేసి బాగా ట్రాన్స్లూసెంట్గా అయ్యే వరకు వేయించుకోండి. ఈలోగా వంకాయ ముక్కలు కట్ చేసుకున్నవి ఉప్పు నీటిలో వేసుకొని నానపెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఉల్లిపాయల్లో వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి ఒక గుప్పెడు పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అన్నీ బాగా వేయించుకోండి, పుదీనా స్మెల్ అంతా వచ్చే వరకు. అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ముక్కలన్నిటికీ మసాలాలు పట్టేటట్టు బాగా కలిపి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి అన్ని ముక్కలన్నీ కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని టెన్ మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో మధ్యలో మధ్యలో తీసుకొని ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత మూత తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకొని మొత్తం కూరకంతా పట్టే మసాలా స్మెల్ పట్టే వరకు ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన వంకాయ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా